హాయ్ ఫ్రెండ్స్, చరిత్రను తెలుసుకునేటప్పుడు కొన్ని వింతైన ఆశ్చర్యకరమైన సంఘటనలు మనకు ఎదురవుతాయి. అటువంటి వింతైన సంఘటనలో ఇప్పుడు చెప్పుకునేది కూడా ఒకటి. గత 400 సంవత్సరాలుగా వడయార్ రాజవంశానికి తగిలిన శాపం గురించి తెలుసుకుందాం. విజయనగర సామ్రాజ్యం క్షీణించడంతో 1612లో రాజా వడయార్ తిరుమల రాజు నుండి శ్రీరంగపట్టణం కోటను జయించాడు. ఈయన మైసూరు రాజ్యాన్ని స్థాపించాడు. ఇతని రాజధాని శ్రీరంగపట్టణం. అక్కడ ఉన్న విజయనగర వైస్రాయ్ తిరుమలరాజు తన ఇద్దరు భార్యలతో అక్కడ సమీపంలోని తలకాడు పట్టణానికి వెళ్ళాడు. దాదాపు అదే సమయంలో తిరుమలరాజు ఒక ప్రాణాంతక వ్యాధితో బాధపడుతుంటాడు. ఆరోగ్యం క్షీణించి అతను చివరికి మరణించాడు. తిరుమలరాజు భార్యలలో ఒకరైన అలివేలమ్మ శ్రీరంగనాయకి దేవతకు పెద్ద భక్తురాలు. అలివేలమ్మ వద్ద పెద్ద మొత్తంలో నగలు ఉండేవి. శ్రీరంగపట్టణం ద్వీపకోటలో ప్రసిద్ధి చెందిన ఆదిరంగ దేవాలయం యొక్క ప్రధాన దేవత శ్రీరంగనాయకి దేవత. ఈమె రంగనాథ భగవానుడి భార్య. తిరుమలరాజు మరణం తర్వాత ఆమె వితంతువు కావున నగలను వేసుకోవడం నిషేధం. ఆమె నగలను శ్రీరంగనాయకి దేవతకు అలంకరించడానికి ఇచ్చేవారు. ఆమె పూర్తిగా నగలను టెంపుల్కి ఇవ్వలేదు. ఓన్లీ పూజా దినాలలో మాత్రమే ఇచ్చేవారు. ప్రతి మంగళ శుక్రవారాల్లో శ్రీరంగనాయకి విగ్రహాన్ని ఆభరణాలతో అలంకరించి మిగిలిన వారమంతా అలవేలమ్మ వద్ద క్షేమంగా ఉంచేవారు. ఒకానొక సందర్భంలో ఆలయ అధికారులు రాజా వడయారును సంప్రదించి అలమేలమ్మ నుండి ఆభరణాలను తీసుకోవాలని రాజా వడయార్ను అభ్యర్థించారు. దీంతో రాజా వడయార్ తన సైనికులను తలకాడకు పంపించి అలమేలమ్మ నుండి ఆభరణాలను తీసుకోవాలని సూచించాడు. ఇది తెలుసుకున్న అలమేలమ్మ సైనికుల నుండి తప్పించుకోవడానికి నగలతో పారిపోతూ కావేరీ నదికి ఎదురుగా ఉన్న కొండపైకి ఎక్కి అక్కడి నుండి నదిలోకి దూకింది. అయితే అలమేలమ్మ నదిలోకి దూకడానికంటే ముందే ఈ విధంగా శపించింది. తలకాడు మరలగలి, మాలంగి మడవగలి, మైసూరు మహారాజరిగే మక్కలిగదిరలి. దీని అర్థం ఏమిటంటే తలకాడు ఇసుకతో కూడిన నిర్మానుష్యంగా మారాలని, మాలంగి సుడిగుండంగా మారాలని, మైసూరు రాజులకు సంతానం కలగకూడదనే శాపం ఇచ్చింది. అలమేలమ్మ తన నగలతో తలకాడు వద్ద కావేరీ నదిలోకి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న రాజా వడియార్ పశ్చాత్తాపపడి రాజభవనంలో బంగారంతో అలవేలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమెకు పూజలు చేస్తూనే ఉన్నారు. రాజభవనంలో అలమేలమ్మను దేవతగా పూజిస్తారు. ఈ రోజుకి ఈ విగ్రహం మైసూర్ ప్యాలెస్లో చూడవచ్చు. ప్యాలెస్ లోపల దసరా ఉత్సవాల నవరాత్రుల సమయంలో అలవేలమ్మకు సాయంత్రం అధికారికంగా పూజలు చేస్తారు. మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే అలమేలమ్మ ఆలయం ఆమె చట్టబద్ధమైన ఆ వారసుల సంరక్షణలో ఉంది. ఆమె జుట్టు యొక్క అవశేషాన్ని కూడా ఒక పెట్టెలో భద్రపరిచారు.
అలమేలమ్మ శాపం ఇచ్చినట్లుగానే తలకాడు ఇసుకతో కూడిన ఎడారిలాగా మారిపోయింది. తలకాడు సమీపంలోని గ్రామాలు, పట్టణాలు మాత్రం ప్రభావితం కాలేదు. మాలంగి సుడిగుండం కారణంగా నెమ్మదిగా కోతకు గురవుతోంది. ఇక రాజా వడయారు వంశంలో గత 400 సంవత్సరాలుగా మగవారి సంతానం లేదు. వారు బంధువుల నుంచి వారసులను దత్తత తీసుకుంటారు. ఉదాహరణకు వడయార్ రాజుల్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న నల్వాది కృష్ణరాజ వడయార్కు సంతానం లేకపోవడంతో ఆయన మేనల్లుడు జయచామరాజును వారసుడిగా ప్రకటించారు. ఈ జయచామరాజుకి కొడుకు పుట్టాడు. ఆయన పేరు శ్రీకంఠదత్త. ఇప్పుడు శ్రీకంఠదత్తకు సంతానం లేరు. ఈ మధ్య కాలంలోనే 2017లో కూడా యదువీరు కృష్ణదత్త చామరాజ వడయార్ను ఆయన భార్య అయిన త్రిషిక కుమారిదేవి వీరికి ఒక కొడుకు పుట్టాడు. అయితే యదువీరు కృష్ణదత్త చామరాజ వడయార్ను కూడా దత్తత తీసుకున్నారు. ఇది యాదృచ్ఛికమో లేక శాప ఫలితమో కానీ మైసూర్ని పాలించిన ఏ రాజుకు కూడా వారసులు లేరు. రాజుగా పీఠాన్ని అధిష్ఠించిన వారికి మగ సంతానం లేకపోవడంతో వాళ్ళ తోబుట్టువుల సంతానానికి పట్టం కట్టడం మొదలైంది. వడయార్ వంశవృక్షాన్ని పరిశీలిస్తే 17వ శతాబ్దం నుండి ఇప్పటి వరకు ఉన్న 6 రాజుల్లో ఎవరికీ సంతానం కలగలేదు. దాంతో వారంతా తమ మేనల్లులను వారసులుగా ప్రకటించారు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వడయార్ రాజకుటుంబం మరియు అలమేలమ్మ మధ్య జరిగిన సంఘటన. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.